అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ప్రతి వీడియోని లైక్ చేసి, వీలైతే కామెంట్ చేసి, ప్రతి ఒక్కరికి చేరువగా చేసి వీళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉందని భావిస్తూ ఉన్నా. పత్రికల ముసుగులో ప్రజల మెదడులోకి విషపూరితమైనటువంటి టెర్రరిజాన్ని ఎక్కించాలనేటటువంటి కార్యక్రమాన్ని ఏ విధంగా రెండు దినపత్రికలు ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారికి మేలు చేయడం కోసం ఈ రాష్ట్రం మీద కూడా ఏ విధంగా విషాన్ని కక్కుతా ఉన్నారో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఏ విధమైనటువంటి విషపూరితమైనటువంటి కథనాలు రాశారో ఒకసారి మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువుని, రాష్ట్ర బ్రాండ్ని చంద్రబాబు నాయుడు గారు నిన్న పారిశ్రామికవేత్తల సదస్సులో దిగజార్చారని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవహేళనగా చూసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రిగా ఆయన కామెడీ పీస్ లాగా ఆయనకు ఆయనే చేసుకొని రాష్ట్ర పరువు నిన్న దిగజార్చారని చెప్పాలి. ఎందుకంటే నిన్న సిఐఐ వార్షిక సదస్సు జరిగితే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా హాజరయ్యి అసలు పోటీ ఇప్పుడే అని చెప్పి ఆంధ్రాకు నేనే బ్రాండ్, రాష్ట్రానికి వచ్చి పరిశీలించండి, ప్రస్తుత పోటీ ప్రపంచంలో పెట్టుబడులు సాధించడానికి అన్ని రకాల ప్రోత్సాహకాలు అందిస్తున్నమాట నిజం. అయితే మార్కెట్లో చాలా బ్రాండ్లు ఉన్నా కొన్ని బ్రాండ్లకు మాత్రమే విలువ ఉంటుంది. ఈ దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అనే బ్రాండ్ ఉండటమే మీరందరూ చేసుకున్నటువంటి అదృష్టం. సో ఆంధ్రప్రదేశ్కి నేనే బ్రాండ్, ఈ బ్రాండ్ పనితీరుకు కాన్సెప్ట్ ప్రూఫ్ ఉంది, అందువల్ల మీరు వచ్చి పరిశీలించండి. ఇప్పటికే మీరు నన్ను పరీక్షించారు, ఇప్పటికైనా యాపిల్ is Apple. సిగ్గుండాలి కదా. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం మీద ఎంత కక్ష కట్టారు మీరు? పారిశ్రామికవేత్తల ముందు ఇలా కామెడీ పీస్ అయిపోయి రాష్ట్రాన్ని కూడా ఎందుకు దిగజారుస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ అంటే నిజంగా ఒక బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్ చెప్పుకోవాలి. మీరు కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బ్రాండ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బ్రాండ్ ఏంటి అంటే ఈ భారతదేశంలోనే అత్యధిక సముద్ర తీరం ఉన్నటువంటి రాష్ట్రాల్లో రెండో స్థానం ఉన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, అది బ్రాండ్. 1000 కిలోమీటర్ల సముద్ర తీరం ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బ్రాండ్. జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టి అత్యధిక సముద్ర తీరం ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ప్రతి 50 కిలోమీటర్లకి ఒక పోర్టు కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ, ఫిష్ ల్యాండ్ సెంటర్ కానీ ఉండే విధంగా ఏదైతే శ్రీకారం చుట్టాడో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్. ఏదైతే గ్రామ గ్రామాన సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రం, అదేవిధంగా హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ, నాడు నేడులో భాగంగా ప్రభుత్వ పాఠశాలని కార్పొరేట్ పాఠశాలలాగా తీర్చిదిద్దటం, ఏదైతే ఇంటింటికి వాలంటీర్ల సేవలు, ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్, ఇంటింటికి రేషన్, ఇది బ్రాండ్ అంటే.
17 మెడికల్ కాలేజీలు 5 సంవత్సరాల టైంలో, 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కేవలం 3 సంవత్సరాలే పరిపాలనకి అవకాశం దొరికిన 17 మెడికల్ కాలేజీలు నిర్మాణం చేపట్టాడు కదా, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బ్రాండ్ అని చెప్పాలి. దావోసు దావోసు అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పి ఒక్క కంపెనీ కూడా మనం నువ్వు ఎంఓయూ కుదుర్చుకోలేదు కదా. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైతే అదాని, అంబానీ, జిందాలు, బంగూరు, ఒబురాయి, బజాంకా, దాల్మియా, మిట్టలు, జిఎంఆర్, అపోలో, టెస్లా ఇలా 30కి పైగా కార్పొరేట్ దిగ్గజాలని ఒకే వేదికపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నంలో కూర్చోబెట్టి 13,41,734 కోట్ల పెట్టుబడులకు సంబంధించి, అంటే 13.5 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించి 348 ఒప్పందాలు కుదుర్చుకొని ఏదైతే అవి గ్రౌండ్ అయ్యేటట్టుగా శ్రీకారం చుట్టారో అది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి బ్రాండ్ అని మీరు దేశం మొత్తం తెలిసేలాగా చెప్పాలి. నన్ను వెళ్ళినప్పుడు ఏదైతే గ్రీన్ ఎనర్జీకి సంబంధించి ఏదైతే పెట్టుబడులకు సంబంధించిన దాంట్లో 5 టాప్ 5 ఇన్వెస్ట్మెంట్లో ఎన్టీపీసీ 2,35,000 కోట్ల పెట్టుబడులు, ఏబీసీ 1,20,000 కోట్ల పెట్టుబడులు, రీన్యూ ఎనర్జీ 97,500 కోట్ల పెట్టుబడులు, ఇండోసోల్ 76,033 కోట్ల పెట్టుబడులు, ఏసీఎంఈ 68,976 కోట్ల పెట్టుబడులు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెట్టుబడులు వరద పారింది. ఆ పెట్టుబడులన్నీ ఈరోజు గ్రౌండ్ అవుతా ఉన్నాయి. ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రిగా ఉన్నా, ఇవన్నీ మా రాష్ట్రంలో ఉన్నాయి, రమ్మని చెప్పడాన్ని బ్రాండ్ అంటారు. మీ మొహం చూసి ఎవడన్నా వస్తాడా? సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్ర పరువు దయచేసి తీయొద్దు. ఒక రాష్ట్ర పౌరుడిగా ఆవేదనతో చెప్తా ఉన్నా, రాష్ట్ర బ్రాండ్ అంటే ఇదిగో మా రాష్ట్రానికి ఉన్నటువంటి వనరులు ఇవి, మా రాష్ట్రానికి ఉన్నటువంటి పుష్కలమైనటువంటి అవకాశాలు ఇవి, మీరు పెట్టుబడులు పెట్టడానికి వస్తే మీకు ఇదిగోండి ఈ విధంగా రాయితీలు ఇస్తాం. 99 పైసలకే ఉల్ఫా ఉర్సా అనే కంపెనీకి దోచిపెట్టేటటువంటి కార్యక్రమాలని ఇంకోసారి చెయ్యం. మీకు ఏదైతే ఒక 50 లక్షలకో కోటి రూపాయలకో ఎకరాలని మీకు ఇస్తాము, మీకు పుష్కలమైనటువంటి అవకాశాలు కల్పిస్తాము. విశాఖపట్నం అనేటువంటి ఒక టాప్ 10 నగరాల్లో, భారతదేశంలో టాప్ 10 నగరాల్లో ఒకటైనటువంటి విశాఖపట్నం మా రాష్ట్రంలో ఒక బ్రాండ్గా ఉంది అని చెప్పాలి. వరదొస్తే కాదు, ఇది ఒక అరగంట వర్షం కురిస్తే ఏదైతే మునిగిపోయేటటువంటి అమరావతికి రండి, ఆడొచ్చి పెట్టుబడులు పెట్టండి, నేను విశాఖపట్నంలో పెట్టమంటే ఎవడన్నా వస్తాడు. రాష్ట్ర పరువును దయచేసి తీయొద్దు చంద్రబాబు నాయుడు గారు. మీ సెల్ఫ్ డబ్బా కోసం ఇప్పటికే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. దయచేసి ఆవేదనతో చెప్తా ఉన్నాం, ఇంకోసారి ఇలాంటి పనికి మాలిన చర్యలు చేపట్టద్దు. బ్రాండ్ అంటే సముద్ర తీరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యధిక సముద్ర తీరం, అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బ్రాండ్. గ్రామ గ్రామాన జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి ప్రభుత్వ భవనాలు బ్రాండ్.
ఇవి చెప్పండి ఇంకోసారి వెళ్ళినప్పుడు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి కనీసం. ప్రతిరోజు మద్యం కేసుకు సంబంధించినటువంటి దాంట్లో కట్టు కథలు వీళ్ళు ఎలా అల్లుతారనే దాంట్లో ఆ కథలు చూస్తే మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ కథల్లోనే దొరికిపోతారు. ఆ రెండు పేపర్లో మీరు వాళ్ళు రాస్తుంది క్లియర్గా బేతాల కథలని కూడా అర్థమైపోద్ది. నిన్న ఎవరైతే నలుగురిని విచారణకి ధనంజయ రెడ్డి గారిని, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని, అలానే గోవిందప్ప బాలాజీ గారిని, రాజు కేసిరెడ్డి గారిని ఏదైతే పిలిచారో, విచారణకు పిలిచిన దాంట్లో ఇక్కడ చూడండి, మద్యం ముడుపులు ఎవరికి చేర్చారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, మీ ద్వారానే అంతిమ లబ్ధిదారుకు వెళ్ళినట్టు ఆధారాలు ఉన్నాయి. మరి మీ దగ్గర ఆధారాలు ఉంటే మళ్ళీ అలా క్వశ్చన్ చేయడం దేనికి? రాసేటప్పుడు చూసుకోవాలి కదా. మద్యం కుంభకోణంలో జగన్ సన్నిహితులు ప్రశ్నించిన సిట్టు, దర్యాప్తుకు సహకరించిన ఆ నలుగురు, తొలి రోజు 8 గంటల విచారణ అని పెట్టి ఇక్కడ ఈనాడులో లోపలికి వెళ్ళి మ్యాటర్ మనం చదివితే ఏం రాశారంటే వాళ్ళు మద్యం ముడుపులు ఎవరెవరికి చేరారనే దాంట్లో అవి వ్యక్తిగత సమావేశాలు, బాలాజీ బుకాయింపు, సమాధానం ఇచ్చినట్టు తెలిసింది, తెలియదని చెప్పినట్టు సమాచారం, జవాబు ఇచ్చినట్టు తెలిసింది. వినండి, బుకాయించినట్టు, బుకాయింపు, సమాధానం ఇచ్చినట్టు తెలిసింది, తెలియదని చెప్పినట్టు సమాచారం, జవాబు ఇచ్చినట్టు తెలిసింది, మౌనమే వారిద్దరు సమాధానం, మౌనం దాల్చినట్టు సమాచారం, కొన్ని వివరాలు రాబట్టారు, మౌనమే సమాధానమైంది, తామెప్పుడు చూడలేదని చెప్పారు. ఇది ఇంట్రెస్టింగ్ లేవు. దాని తర్వాత ఇది ఆంధ్రజ్యోతి అయితే పాపం వీళ్ళకి బాగా కసి కదా, అందుకని ఈ కసితో రాజు కేసిరెడ్డినల్లా కసిరెడ్డి చేస్తారు. వాళ్ళ హెడ్డింగే చూడండి, కస్టడీ రాజు కసిరెడ్డిని కస్టడీ తర్వాత జైలుకు తీసుకొచ్చిన పోలీసులు రాజు కసిరెడ్డిని చేశారు. కేసిరెడ్డి అల్లా పాపం వీళ్ళ కసితో కసిరెడ్డి అయిపోయాడు. మద్యంలో దొంగాట, నాలక మడతేసిన సూత్రధారి రాజు కసిరెడ్డి, అరెస్టు సమయంలో ఒకలా ఇప్పుడు మరొకలా. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పకు మొత్తం డబ్బులు ఇచ్చినట్టు తొలుత వాంగ్మూలం. ఆయన ఏడా వాంగ్మూలం వల్ల మీరే రిమాండ్ రిపోర్ట్లో ఆయన సంతకం పెట్టలేదని రాశారు. మర్చిపోతే ఎట్లా? పాత పేపర్ క్లిప్పింగ్ చూసుకోవాలి కదా ఏం రాసామో. రిమాండ్ రిపోర్ట్లో ఆయన సంతకం పెట్టలేదు, అదే రిమాండ్ ఏదైతే రిమాండ్ రిపోర్ట్కి సంబంధించి ఆయన ఇవ్వలేదు, మా పోలీసులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకొని రిమాండ్ రిపోర్ట్ వేశారనేది తెలిసింది కదా. ఆ రోజు మీరే రాశారు కదా, చూసుకోకుండా మళ్ళీ ఈ రోజుకు ఒక కథ రాస్తే ఏమర్థమైద్ది? ఆ కథకి సీక్వెన్స్కి ఏమైనా రాస్తే అర్థమవుద్ది. ఏం రాస్తున్నారో మీకే తెలియని సోయి లేకుండా రాసేస్తే ఇట్లానే ఉంటుంది. మధ్యలో దొంగాట, నేలకు మడతీసిన ఇది కస్టడీకి తీసుకున్నారు, విచారించారు, ముగ్గురు ఒకే సమాధానం చెప్పారు, తమ వద్ద ఉన్నాయని అధికారులు తమ వద్ద ఆధారాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఆ తర్వాత నలుగురిని కలిపి విచారించేశారు. రాజు కసిరెడ్డిని ప్రశ్నించారు. కసిరెడ్డి నాలుక మడతేశాడు, వాంగ్మూలం ఇవ్వలేదని బుకాయించడంతో అధికారులు మిగిలిన ముగ్గురిని ప్రశ్నించారు.
మద్యం విధానం రూపకల్పన ముందు హైదరాబాద్లో నుంచి సమావేశాలు ఎవరెవరు పాల్గొన్నారు, ఎక్కడ నిర్వహించారనే ఆధారాలు తమ వద్ద ఉన్నాయని అధికారులు చెప్పడంతో ఇందులో గొంతులో వెలక్కాయ పడినట్టు అయింది. బాబా బాబా బాబా, ఏం రాస్తారా కథలు! గొంతులో వెలక్కాయ పడినట్టు అయింది, అట్లానే నీళ్లు నమిలారు, భలే ఉంటుంది. తెలియదని బుకాయించారు, నీళ్లు నమిలారు, ఇష్టం వచ్చినట్టుగా కట్టు కథలు అల్లటంలో వీళ్ళని మించిన వాళ్ళు లేరు. సో ఏ విధంగా కట్టు కథలు అల్లుతున్నారో ఒకసారి గమనించండి. 10వ తరగతి పరీక్షా ఫలితాలు మొన్న ఏప్రిల్ నెలలో రిలీజ్ అయితే దానికి సంబంధించిన దాంట్లో రీవెరిఫికేషను, రీవాల్యుయేషన్కి ఎప్పుడూ లేని విధంగా 66,000 మంది అప్లై చేశారు. 1,16,000 మంది ఫెయిల్ అయితే 10వ తరగతి పరీక్షల్లో 66,000 మంది రీవెరిఫికేషను, రీకౌంటింగ్ కోసం అప్లై చేస్తే 11,000 మంది పైగా జవాబు పత్రాల్లో వ్యత్యాసం వచ్చింది. అంటే 11,000 మందికి మార్కులు పెరిగినాయి. దాంట్లో మీరు చూస్తే ఈనాడు 10 పురం మూల్యాంకంలో 38 మందికి పెరిగిన మార్కులు అని రాశారు. సిగ్గుండాలి కదా ఈనాడు కిరణ్. 11,000 మందికి పెరిగితే నువ్వే రాస్తావు మళ్ళీ మొత్తంగా 11,000కు పైగా జవాబు పత్రాలు వ్యత్యాసం. 11,000 మందికి పైగా జవాబు పత్రాలు వ్యత్యాసం అంటే వాళ్ళు అప్లై చేసిన మార్కులు ఏం తగ్గవు కదా, మార్కులు పెరుగుతాయి కదా ప్రతి ఒక్కరు కామన్గా రీవెరిఫికేషన్ చేసుకుంటే, రీకౌంటింగ్ చేస్తే మార్కులు ఏం తగ్గరు కదా. మినిమం బేసిక్ సెన్స్ లేకుండా ఎలా రాస్తారు వార్తలు? 11,000 మంది పైగా జవాబు పత్రాలు వ్యత్యాసం అని నువ్వే రాస్తావు. ఒక్కొక్కరికి అదనంగా 51 నుంచి 80 మార్కులు అంటే మళ్ళీ 38 మందికి పెరిగినాయి అని చెప్పి తప్పుడు వార్తలు రాస్తావు. మీ మంత్రి నారా లోకేష్ ఏదైతే చదువును కొనుక్కున్నటువంటి నారా లోకేష్ ఈరోజు మంత్రి అయితే చదువుకునేటటువంటి వారి విద్యార్థులకి, ఆ తల్లిదండ్రులకి ఇలాంటి కర్మే పట్టిద్ది అనడానికి ఇది నిదర్శనం కదా. సోషల్లో 21 మార్కులు వచ్చిన వాళ్ళకి 80 మార్కులు వచ్చినాయి రీవెరిఫికేషన్ చేస్తే. మళ్ళీ బాపట్ల జిల్లాలో ఇలా 24 మార్కులు వచ్చిన అమ్మాయికి 90 మార్కులు వచ్చినాయి, 94 ఎన్ని వచ్చినాయి. సో ఇలా 11,000 మందికి పైగా మార్కులు అనేది పెరిగితే మళ్ళీ మీరే మళ్ళీ 38 అని హెడ్డింగ్ పెట్టి లోపలికి వచ్చేటప్పుడు 11,000 అని రాస్తారు. ఎంత తొందర తొందరగా రిలీజ్ చేయాలి ఎగ్జామ్, అదే ఏదైతే విడుదల చేయాలి ఫలితాలు అనేటటువంటి టార్గెట్ వల్ల, ఉపాధ్యాయుల మీద పెట్టినటువంటి ప్రెజర్ వల్ల జరిగినటువంటి ఈ ఘోర తప్పిదం ఇది. దీనికి నైతిక బాధ్యత తీసుకోవాలి కదా సిగ్గున్నళ్ళు అయితే. ఏమయ్యా నారా లోకేష్ గారు? సో కానీ ఈ పత్రికలు కూడా అంతే, వీళ్ళకి అసలు ఎటు సిగ్గు ఎగ్గు లేదు. వీళ్ళు కడుపు అన్నం తిని వార్తలు రాయరు. ఎట్లాంటి చెప్పాను కదా వేరే దీన్ని రాస్తారని. వీళ్ళ బతుకులు అంతే, ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు మారరు. మళ్ళీ బెంగళూరుకు జగన్. ఈనాడు మాజీ సీఎం జగన్ శుక్రవారం బెంగళూరు బయలుదేరారు, వెళ్ళారు. ఈ నెల 26న బెంగళూరు నుంచి తాడేపల్లికి వచ్చిన ఆయన తిరిగి అక్కడికే వెళ్ళిపోయారు. ఏం మీ కొంపకేమైనా వచ్చాడా ఏంది? ఏమయ్యా టాయిలెట్ పేపర్ కిరణ్, జగన్మోహన్ రెడ్డి గారు మీ కొంపలకు వచ్చాడా? ఆయన బెంగళూరు పోతే దాని పెద్ద వార్తగా మళ్ళీ బెంగళూరుకు జగన్ రాయాలి కదా. ప్రతి వారం హైదరాబాదులో సేద తీరుతున్న చంద్రబాబు నాయుడు గారు, వీకెండ్ వస్తే స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని వెళ్తున్న చంద్రబాబు నాయుడు, ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నాడో తెలియని పవన్ కళ్యాణ్, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ వారం వారం హైదరాబాద్లో ఉంటున్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, బెంగళూరు వెళ్ళిన జగన్ అని రాసినప్పుడు మరి ఇవన్నీ రాయాలి కదా మీరు. ఫామ్ హౌస్లో పవన్ కళ్యాణ్ ఎందుకు ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు ఒక ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారంలో ఎన్ని రోజులు ఉంటున్నాడు, ఓ ముఖ్యమంత్రి ఎన్ని రోజులు ఉంటున్నాడు, నారా లోకేష్ స్పెషల్ ఫ్లైట్ వేసుకొని ఎందుకు వెళ్తున్నాడు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ స్పెషల్ హెలికాప్టర్లో ఎందుకు తిరుగుతున్నాడు? మీరేమో వారం వారం ఏదైతే హైదరాబాద్లో వెళ్ళొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏదైతే వారంలో 2-3 రోజులు బెంగళూరులో ఉండకూడదంట. మీరేమో వారంలో 3-4 రోజులు హైదరాబాద్లో ఉండొచ్చు, ఒక 2 రోజులు మాత్రమే ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇది పెద్ద బూతు, పెద్ద వార్త ఇది. మీకు సిగ్గుండాలి, మనిషి కడుపుకి అన్నం తిండి మీరు వార్తలు రాయండి. నేను అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నా మీకు. బెంగళూరుకు జగన్ ఎందుకు రాయట్లేదు మీరు? హైదరాబాద్లో ఎందుకు ఉంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి హైదరాబాద్లో ఎందుకు ఉంటున్నాడు? మీరు రాయాలి కదా వార్త, ఎందుకు రాయట్లేదు? సిగ్గు శరం లేకుండా మీరు మీ బతుకు. తిరుమల క్యూ లైన్లో భక్తుల ఆందోళన, సమయానికి ఆహారం అందలేదని, సకాలంలో దర్శనం అవ్వడం లేదని నిరసన. సర్వదర్శన క్యూలో టీటీడీకి వ్యతిరేకంగా నినాదాలు. క్యూ లైన్లో భక్తుల ఆందోళన రాత్రి 10:30 గంటల సమయంలో నిరసన వ్యక్తం చేశారు. టీటీడీ చైర్మన్ డౌన్ డౌన్, భక్తులకు సౌకర్యాలు కల్పించాలి, పసిపాపలకు పాలు అందించాలి, ఆడవాళ్ళకు ప్రత్యేక దర్శనం చేయించాలి, అధికారులు రావాలి, భక్తులను కాపాడాలంటూ క్యూ లైన్లో నినాదాలతో హోరెత్తించారు. తిరుమలలో శుక్రవారం ఒకసారిగా భక్తుల రద్దీ పెరిగింది. క్యూ లైన్లో తమరు ఎవరు పట్టించుకోవట్లేదని, తీవ్రమైన చలిగాలులకు ఇబ్బంది పడటంతో పాటు అన్నప్రసాదాలు కూడా అందించలేదని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా చాలా ఘోరాలు చూస్తారు భక్తులు మీరు, ఎందుకంటే రోజు రోజుకి అపచారాలు పెరిగిపోతూ ఉన్నాయి తిరుమలలో. ఇంకేముంది, రేపొద్దున 4 రోజులు కూడా పట్టిద్ది దర్శనం. ఎందుకంటే ఎవరో 2 గంటల్లో దర్శనం చేపిస్తాను, ఏఐ టెక్నాలజీ ఇవన్నీ సొల్లు కబుర్లు చెప్పాడు టీటీడీ చైర్మన్, అదే మన TV5 Naidu. ఏమయ్యా మరి భక్తులకు సౌకర్యాలు, నువ్వేమో ఇక్కడ ఛానల్లో కూర్చొని మీరు మీ వాళ్ళు పెద్ద మామూలుగా అసలు ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించిన వాళ్ళలాగా అవతలాలను బూతులు తిడతా మీ యాంకర్లు మీరు చేసే వార్తలు. మరి ఇదేయండి బ్యానర్ ఐటమ్ ఇది పెట్టి మీకు సిగ్గు శరం ఏమైనా ఉంటే TV5 Naidu నీకు ఆ ఛానల్లో పనిచేసేటటువంటి ఎవరైతే మీ యాంకర్లు సొల్లు పురాణం చెబుతూ ఉంటారు కదా, ఆ సొల్లు పురాణం చెప్పే వాళ్ళకి ఇది అసలైనటువంటిది ఏం జరుగుతుంది, తిరుమలలో భక్తులకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారనే దాని మీద మరి మీరు డిబేట్ పెట్టి చేయండి. నాపై అక్కస్తోనే విమర్శలు, నాడు సైబరాబాద్పై ఇప్పుడు అమరావతి పైన అలాగే. ఎన్డీటీవీతో సీఎం చంద్రబాబు. నాడు సైబరాబాద్ నిర్మాణ సమయంలో తనపై విమర్శలు చేసినట్టే నేడు అమరావతి విషయంలో చేస్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. సొల్లు పురాణం 1, సొల్లు పురాణం 2. అప్పుడు కూడా ఇదే సైబరాబాద్ ఈయన కట్టాడంట. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు రాజీవ్ గాంధీ గారి స్ఫూర్తితో ఏదైతే ఇక్కడ ఐటీని తీసుకొని రావాలని చెప్పి హైదరాబాద్కి ఆయన శంకుస్థాపన చేసి 200 IT కంపెనీలకు లేఖలు రాసి ఆయన చేస్తే ఈయన చేశారని చెబుతాడు. ఎందుకంటే చెప్పట్లా, ప్రపంచంలో ఏం జరిగినా చంద్రబాబు నాయుడే. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ బతికి బట్టగలిగారంటే చంద్రబాబు నాయుడు గారే. అసలు ఈ అమెరికా అందరూ పోయారు ఆంధ్ర వాళ్ళంటే చంద్రబాబు నాయుడే. సెల్ ఫోన్ కనిపెట్టింది ఈయనే, హైదరాబాద్ ప్రపంచ పట్ల పెట్టింది ఈయనే, సంక్రాంతికి ఊళ్ళెళ్ళే సాంప్రదాయాన్ని భువనేశ్వర్ గారే స్టార్ట్ చేశారని చెప్పాడు ఈయన ఒకసారి. అసలు ఎట్ట నాకు అర్థం కాదు. ఇప్పుడు అంటే ఈయనపై అక్కస్తో విమర్శలు చేస్తున్నారంట. లోకేష్ కష్టపడుతున్నారు, రాజకీయాల్లో యువత రావాలి. లోకేష్ స్టాన్ఫోర్డ్లో చదువుకుని వచ్చిన తర్వాత ప్రజాసేవపై మొగ్గు చూపారు. తనను తాను నిరూపించుకోవడానికి నిరంతరం కష్టపడుతున్నారు. కష్టపడినవ్వండి, మార్పుని ఎవరు ఆపలేరు. కానీ మంచి నాయకులను తయారు చేయడం చాలా ముఖ్యం. ఆయన ఒక నాయకుడు, నువ్వు ఒక నాయకుడు, సరిపోయారు ఇద్దరు. అమరావతి ఆదాయం సంక్షేమానికి మార్గం. అమరావతి ఆదాయం ఎప్పుడు వస్తుంది, ఎట్టొచ్చిందంటే ఆయన చెబుతాడు, రాష్ట్రానికి అమరావతి ఇప్పుడు ప్రభుత్వం తరపున డబ్బులు ఖర్చు పెట్టట్లేదంట. అమరావతికి రైతులు 33,000 ఎకరాలు ఇచ్చారు, అమరావతికి ప్రభుత్వం తరపున డబ్బులు ఏమీ ఖర్చు పెట్టట్లేదు. మరి ఆడ నుంచి వస్తున్నాయి, ఎవరు ఖర్చు పెడుతున్నారు? ప్రపంచ బ్యాంక్ నుంచి 15,000 కోట్ల అప్పు, హడ్కో నుంచి 11,000 కోట్ల అప్పు, జర్మనీ సంస్థ KWS నుంచి 5,000 కోట్ల అప్పు, మొన్న బడ్జెట్లో 6,000 కోట్లు పెట్టి 2,000 కోట్లు రిలీజ్ చేసింది. ఈ రూపాయి కూడా అమరావతి ఖర్చు పెట్టాలి. అంతకుముందు 5,000 కోట్లు అప్పులు తెచ్చి ఖర్చు పెట్టినాయి. ఈ ఎన్నాళ్ళు అబద్ధాలు ఆడతావు చంద్రబాబు నాయుడు గారు, అసలు సిగ్గని కూడా అనిపించదా? తర్వాత నువ్వు ఈ వార్తలు చదువుకోవా, నేను ఇట్లా మాట్లాడానే అని నవ్వుకోవా? ఎంత అబద్ధాల, పచ్చి అబద్ధాల కోరు, పచ్చి దగా కోరు. ఈ దేశంలో ప్రపంచంలో నువ్వు తప్ప ఎవడు ఉండడు. అమరావతికి రూపాయి ఖర్చు పెట్టలేదంట ప్రభుత్వం. మరి ఆయన నుంచి వస్తున్నాయి, ఎవరు ఖర్చు పెడుతున్నారు ఇవన్నీ? లక్షల కోట్ల అప్పులు ఎవరి నుంచి ఎవరు కట్టాలి రేపొద్దున? నువ్వు నీ కొడుకు కడతారు హెరిటేజ్ నుంచి.